సైన్స్ చెప్పేదాకా మన పంచాంగకర్తలకు December 21, 22, March 21, 22, June 21, 22, September 21, 22 తేదీల విశేషం తెలియదా? ఇది చాలామంది ఈ మధ్యకాలంలో మాట్లాడుకునే అంశం. అంటే సైన్స్ చాలా గొప్పది, సైన్స్ గొప్పది కాదు అనడం ఎప్పుడు పొరపాటే. సైంటిస్టులు ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా రీసెర్చ్లు చేస్తున్నారు. అలా అని వీళ్ళందరూ వచ్చి మాటి మాటికి పంచాంగకర్తల మీద వాళ్ళకేదో తెలియనట్టు, వీళ్ళు ఒకటే ఏదో గొప్పగా కనుక్కున్నట్టు అని చెప్పడం అనేది చాలా పొరపాటు. మీరు సైంటిఫిక్గా రీసెర్చ్ చేసుకుంటూ వెళ్ళండి, అంతేగాని పంచాంగకర్తలు వీళ్ళకేం తెలియదు. ఈ మధ్యకాలంలో కూడా డిసెంబర్ 22కే ఉత్తరాయణం జరిగిపోతుంటే వీళ్ళు జనవరిలో పండుగ చేసుకుంటూ ఉంటారు ఉత్తరాయణం అని చెప్పేసి అని కూడా చాలామంది చెప్పుకుంటూ వచ్చారు. ఇక్కడ మీరు చాలా గమనించుకోవాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. ఈ టెర్మినాలజీ అందరికీ కూడా అర్థమయ్యే రీతిగా సంస్కృతంలో ఉన్న టెర్మినాలజీని లోకల్ భాషల్లోకి అన్నీ కూడా అనువాదం చేసి జ్యోతిష గ్రంథాలని కూడా వచ్చినాయి. అది గమనించుకోవాల్సిన విషయం ఫస్ట్. ఇంకా కాన్సెప్ట్లోకి వెళ్దాం. ఓ 10 ఏళ్ల క్రితం, 15 ఏళ్ల క్రితం సుమారుగా ఆకాశంలో కొత్తగా 4 గ్రహాలు వచ్చినాయి. మీ జ్యోతిష్వేత్తలు ఏం కనుక్కుంటున్నారు, ఉన్నదాంతోనే ఏవో జాతకాలు చెప్పేసి కథలు చెప్పేస్తున్నారు అంటూ టీవీల్లో కొన్నాళ్ళ పాటు ఓ హే ఊదరు కొట్టేశారు. ఊదరు కొట్టి మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు, TV9లో ABNలో అనుకుంటా, TV9లోనే చాలా ఎక్కువగా చూపించే జ్యోతిష్వేత్తలకు వీళ్ళు కేవలం డబ్బులు దండుకోవడం తప్ప తెలియదు. ఆకాశంలో కొత్త ప్రయోగం జరిగింది, 4 గ్రహాలను కొత్తగా కనుక్కున్నారు సైన్స్ వాళ్ళు అని. మీరు కనుక్కున్నారు, బాగానే ఉంది. ఇప్పుడు ఆ గ్రహాలు ఎక్కడున్నాయి, ఏం చేస్తున్నాయి, వాటి కక్షలు ఏంటి, మళ్ళీ వాటి గురించి ఎప్పుడైనా ప్రస్తావన చేశారా అనుకుందాం. మరి దాని గురించి ఇప్పుడు న్యూస్ పేపర్లలో కూడా వేశారు. ఇదే సందర్భాన్ని నేను ఇప్పుడు అడుగుతా, మీకు కనపడింది ప్రతిదీ ఇమీడియట్గా మేము కనిపెట్టేశామంటే ఎట్లా గుర్తుంది? ఇప్పుడు ప్లూటో గురించి జరుగుతున్నటువంటి అంశం ఏమిటి? ఇట్లాగా అనేకమైన విశేషాలు. మీరు చాలా కష్టపడుతున్నారు, చాలా గొప్ప విషయాలు కనుక్కుంటున్నారు. సైన్స్ డెవలప్మెంట్ లేకపోతే నేను ఇక్కడ కూర్చుని మీ అందరితోనూ ఒకేసారి మాట్లాడేంత అవకాశం రాదు. సైన్స్ని గౌరవించాల్సింది. మనిషి యొక్క ప్రతి జీవితంలో ప్రతి అంశానికి కూడా అతని మానసిక వ్యవస్థ చచ్చిపోయేలాగా సైన్సు ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తోంది. మనసుకు ఎక్కువ పని లేకుండా ఎవరో ఒకళ్ళు కనుక్కుంటారు, వేల మంది లక్షల మంది వాడుకుంటూ ఉంటారు. మనసు ఒరిజినాలిటీ చచ్చిపోయేలాగా చాలా విశేషాలు జరుగుతున్నాయి, చాలా గొప్పవి, కాదనడానికి లేదు. అందరం వాళ్ళ మొత్తానికి కంప్లీట్గా మన ఒరిజినల్ టాలెంట్ లేకుండా చక్కగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వచ్చేస్తుంది ఇంకా. అందువలన మనం ఇంకా ముందుకు వెళ్తున్నాం అనుకోవాలి. మన మనసు పనిచేయడం తగ్గుతూ ఉంటుంది. మనకి ఇట్లాంటి ఫెసిలిటీస్ మూలంగా వాటిని ఆపరేట్ చేయడం వస్తే మనం చాలా చక్కటి జీవితాన్ని గడుపుతాం. అటువంటి పరిస్థితిలోకి వస్తున్నాం. ఇవాళ రోజున పూర్వం అడ్రస్ చెప్తే వెతుక్కుంటూ కనుక్కుంటూ వెళ్ళిపోయేవాళ్ళం. మరి ఇవాళ రోజున గూగుల్ మ్యాప్ వస్తే దాని ప్రకారం వెళ్ళిపోతాం. అంత గొప్ప డెవలప్మెంట్ వచ్చింది. మనకు ఒరిజినల్ టాలెంట్ అడ్రస్ కనుక్కుంటూ వెళ్ళడం అనేది టైం వేస్ట్ అయిపోతుంది అనుకున్నాం. కానీ గూగుల్ మ్యాప్లో తొందరగా వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి మళ్ళీ టైం వేస్ట్ అయిపోతే మనం చేసే పని ఏం లేదు. అటువంటి జీవితాలు గడుపుతున్నాం మనం వాళ్ళ. కాబట్టి సైన్సు డెవలప్ అవ్వలేదు నేను అన్నాను. సైన్స్ గొప్పగా డెవలప్ అయింది, దాన్ని కాదనడానికి లేదు. అయితే అలా అని ఈ పంచాంగాల్లో మన ఖగోళ విజ్ఞానంలో మన సిద్ధాంతులు పక్కన పెడితే, సిద్ధాంతులకు పూర్వం ఈ ఖగోళాన్ని మొత్తాన్ని కూడా అప్పటికప్పుడు మన పూర్వీకులు మన సాంప్రదాయ పద్ధతిలో చెప్పినటువంటి యంత్రాల ద్వారా గ్రహచారం మొత్తం అంతా కూడా కనుక్కొని బలానా సమయంలో బలానా గ్రహాలు ఇట్లా ఉన్నాయని చెప్పి పంచాంగ గణితాలను కాపాడుకుంటూ వచ్చి ఇప్పటిదాకా ఇచ్చినటువంటి మన పూర్వీకులందరూ కూడా అంత వెర్రివెధవులేం కాదు. మన పంచాంగాల్లో మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. డిసెంబర్ 21 లేదా 22 తారీఖుల్లో మకర ఆయనం అని చెప్పి రాస్తారు. అంటే ఇక్కడ గ్రహాలని సాయన గ్రహాలు, నిరైన గ్రహాలు రెండు రకాలు కూడా మన వాళ్ళు నిర్ణయం చేశారు. నిరైన గ్రహాలు అనే వాటిని సాధించుకుని వాటిని పంచాంగంలో వాడుకుంటున్నారు. వాటి ప్రకారంగా పంచాంగం చేస్తే వాళ్ళు రాసిన అమావాస్య నాడే అమావాస్య వస్తుంది, వాళ్ళు రాసిన పౌర్ణమి నాడే పౌర్ణమి వస్తుంది, తేడా ఏం లేదు. కాబట్టి అంత వెక్కిరింపు ధోరణితో పంచాంగాలు ఏం లేవు. మన పూర్వీకులు ఖగోళాన్ని అంత చక్కగానే ఇచ్చారు. అదే రీతిగా కర్కాటకం అనేటువంటి ఆయనం జూన్ 22, 21 తారీఖులో వస్తుంది. ఈ డిసెంబర్ 21, 22 తారీఖుల్లో పగటి కాలం చాలా తక్కువగా ఉండి రాత్రికాలం చాలా ఎక్కువగా ఉండడం, అలాగే జూన్ 21, 22 తారీఖులో వచ్చేటువంటి కర్కాటకాయనంలో రాత్రి ప్రమాణం చాలా తక్కువగా ఉండి పగటి ప్రమాణం చాలా ఎక్కువగా ఉండడం, అదే రీతిగా మార్చి 21, 22, సెప్టెంబర్ 21, 22 తారీఖుల్లో దిన ప్రమాణం రాత్రి ప్రమాణం రెండు సమానంగా ఉండడం అనేది మన గణితాల్లో వచ్చింది. మనకి ఈ సాయన గ్రహాలు అనేది సాధించడం ఇంటి దగ్గర కూర్చుని గణితం చేస్తూ చేస్తున్నాం మనం. అదే గణితాలు నాసా వాళ్ళు కూడా ఇస్తున్నారు. కాబట్టి అంత ఖర్చు లేకుండా చిన్న పుల్లతో సాధన చేసి గ్రహాల యొక్క మార్పులు వ్యవహారాలు ఇవ్వడం అనేది మనకి సరిపోయింది. ఒక శంఖుని స్థాపించి దినార్థ సమయానికి వచ్చేటువంటి నీడ పొడుగు, ఆ నీడ పొడుగు దగ్గర నుంచి లంబజ కనుక్కుని దాంతో మరి గ్రహం యొక్క సంచారాన్ని కనుక్కోవడం, క్రాంతి కనుక్కోవడం అనేది మన గణితాల్లో ఏర్పరిస్తారు. చక్కగా ఇంగ్లీష్లో కూడా వాటి వ్యాఖ్యానాలు ఉన్నాయి, హిందీలో వ్యాఖ్యానాలు ఉన్నాయి. మీరు పుస్తకాలు తీసి చూడొచ్చు. సాయనం, నిరయనం అనే రెండు పదాలు వాడారు. ఆ రెండు పదాలకు అర్థాలు తెలిస్తే ఓహో వీళ్ళకి జ్ఞానం ఉంది, ప్రస్తుతం నాసా వాడిస్తున్నటువంటి గ్రహాలని వీళ్ళు పూర్వం ఇట్లా సాధించుకునే వాళ్ళు అనేటువంటి పరిజ్ఞానం మీకు కూడా అర్థమవుతుంది. వాటిని ప్రాక్టికల్గా మీరు చూడాలి అంటే కనుక మన పంచాంగాల్లో ఇదే డిసెంబర్ 21, 22న సూర్యోదయ సూర్యాస్తమయాల కాలం చాలా తక్కువగా ఉంటుంది. అక్కడి నుంచి రాత్రి ప్రమాణం ఎక్కువగా మనకు కనబడుతుంది. సూర్యోదయానికి సూర్యాస్తమయానికి మధ్యలో ఉన్న కాలాన్ని దిన ప్రమాణం రాశారు. అది మన వాళ్ళు ఆ డిసెంబర్ 21, 22కి సాయన మకరాయనం ఏదైతే ఉందో ఆ సాయనంలో మకర ప్రవేశం రవి ఏదైతే ఉందో ఆ రోజున గణితం చేసి ఆ గణితానికి తగ్గట్టుగా అతి తక్కువ దిన ప్రమాణం, రాత్రిపూట ఎక్కువ ప్రమాణం చూపించి గణితాల్లో పంచాంగాల్లో పాత పంచాంగాలను తీసి చూడండి. మనకు సుమారుగా ఒక 120-130 సంవత్సరాల ప్రింటింగ్ అయిన పంచాంగాలు దొరుకుతున్నాయి ఇప్పుడు. అంత విజ్ఞానం లేకుండా మన వాళ్ళు ప్రవర్తించలేదు. కొత్తగా రీసెర్చ్ పెరగలే అంతే. మనకి కావాల్సిన ఇంతవరకే. ఖగోళంలోకి మనం వెళ్ళడానికి వీలుగా వాళ్ళు రాకెట్లు వేసుకున్నట్టుగా మనం వెళ్ళాల్సిన అవసరం లేదు కాబట్టి మన వాళ్ళు అంత రీసెర్చ్ చేయలేదు. అసలు ఈ బ్రిటిష్ గవర్నమెంట్ టైంలో ఆ రీసెర్చ్ కూడా తగ్గిపోయింది. అయినా రక్షణ చేశారు, అంతవరకు చాలా గొప్ప విశేషం. మన సంస్కృతి మీద దాడులు జరిగిపోయిన తర్వాత అవన్నీ పాడైనాయి. పాడైన దాన్ని చూసి మనం ఇంకా దాంతో రిజల్ట్ వస్తుంటే కాదన్నట్లు సరిపోతుంది. మరి తర్వాత మార్చి 21, 22 తారీఖులో పంచాంగాల్లో సూర్యోదయం సూర్యాస్తమయానికి మధ్యలో నిడివి ఎంత ఉందో రాత్రి ప్రమాణం అంతే ఉంటుంది. అది విషువతులు అనే పేరుతో మన వాళ్ళు సంబోధించి రాసి తర్వాత జూన్ 21, 22లో పగటి కాలం ఎక్కువగా రాత్రికాలం తక్కువగా పంచాంగాలు సూర్యోదయ సూర్యాస్తమాలు మీరు ప్రాక్టికల్గా చూడవచ్చు. పంచాంగాలు మీరు తీయండి, 1900 సంవత్సరాల దగ్గర నుంచి అంత పూర్వం కూడా ప్రింట్ అయిన ఉన్నాయి, కొంతమంది దగ్గరే ఉన్నాయి అవి. ఈ సూర్యోదయ సూర్యాస్తమాలు చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే సెప్టెంబర్లో కూడా ఇవి ఉన్నాయి. మన వాళ్ళు మకరాయనం, కటకాయనం, మేషాయనం, తులాయనం అనే పేర్లతో రాశారు. అక్కడ మేషాయనం తులాయనం దగ్గర దిన ప్రమాణం రాత్రి ప్రమాణం సమానంగా ఉండడం రాశారు. కాబట్టి ఇప్పుడు సైన్స్ వాళ్ళు వచ్చి ప్రత్యేకంగా మనకు తెలియని అంశాలని చెప్తే అక్కడ పంచాంగ గణితాలు మార్చాల్సిన అవసరం ఉంది. అయితే కొంత ఈ శోధన యంత్రాల ద్వారా గ్రహగమనానికి అనుకునే విధానాల మీద రీసెర్చ్ ఆగిపోయిన కారణంగా పాశ్చాత్యులు వాళ్ళ సైన్స్ ప్రకారంగా వాళ్ళు డెవలప్ చేసి ఇచ్చినటువంటి అంశాలను తీసుకున్న వాళ్ళు మన గణితానికి జోడించి ఇంకా ముందుకు వెళ్తున్నారు. కాబట్టి గణితం పూర్తిగా పాడైంది ఏం లేదు. పాశ్చాత్య విధానాలు సైన్స్ డెవలప్మెంట్ను కూడా మన వాళ్ళు పరిధిలో తీసుకుంటున్నారు, వాళ్ళని గౌరవిస్తున్నారు. అలాగని సైన్స్ చెప్తేనే మనకి పంచాంగం నడుస్తుంది అనేటువంటి తీరుతో వీళ్ళకి పంచాంగ గణితాల్లో ఏం లేదనేటువంటి మాట అనేంత పరిస్థితి లేదు. మన అమావాస్యలు, పౌర్ణములు, తిథులు, వారాలు, నక్షత్రాలని మనం పంచాంగం అంతా కూడా మన గణితాల ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నాం. మనకు వాళ్ళు చెప్పారా లేదా అనే దానికి మన గ్రంథాలు చూస్తే అర్థమవుతుంది. కాబట్టి ఆకాశంలో నాలుగు సంబంధమైనటువంటి ఈ పగటి కాలానికి రాత్రి కాలానికి సంబంధించినటువంటి ఏవైతే మరి ఈ మార్పులు ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి ప్రత్యక్షంగా చేస్తూ వచ్చారు. ఇక అందువలన తూలనాడడం అనేది మంచిది కాదు. మన పూర్వీకులందరూ కూడా కష్టపడి ఇచ్చినటువంటి దాన్ని చాలా మటుకు కాపాడి తీసుకొచ్చిన మన పూర్వీకులందరూ కూడా ఇప్పుడున్న వాళ్ళు అంత రీసెర్చ్ చేస్తున్నారా లేదా అనేది నేను చెప్పలేను. యాక్చువల్గా చెప్పాలంటే నేనే ఉన్నాను అంత రీసెర్చ్ ఏం చేయట్లేదు. కొంత గణిత భాగం వచ్చిన తర్వాత ఫలితాలు దాని ఎదురుగా కనబడుతుంటే నేను వాటితో గణితం చేసుకుని వెళ్ళిపోతున్నాను. అంతవరకు నేను కొత్తగా రీసెర్చ్ ఏం చేయట్లేదు. ఇప్పుడు కొత్తగా పూర్వీకులు చేసినట్టుగా ఏమైనా గ్రహమండలంలో మార్పులు వస్తే దాన్ని ఎట్లా సరి చేసుకోవాలనే విషయమే నేను ఇప్పటిదాకా రీసెర్చ్ చేయాలి. అలా నాలాంటి వాళ్ళని అందరినీ పట్టుకుని చేస్తున్న వాళ్ళని కూడా తప్పు చేస్తే ఎట్లా కుదురుతుంది? ఇప్పటికి ఇంకా మన వాళ్ళు మీరు యూట్యూబ్లో చూడవచ్చు, మరి ఈ యంత్రాలని ఆపరేట్ చేసే విధానం మీద, సూర్య సిద్ధాంతం మీద యూట్యూబ్లో పాఠాలు చాలా సరళంగా చెప్పుకుంటూ వచ్చారు. అటువంటి గొప్ప పండితులు ఇంకా మిగిలి ఉండగా వీళ్ళందరినీ ఒకే తాటి మీద కట్టేసేసి వీళ్ళకి తెలియదు, వీళ్ళకి తెలియదు, వీళ్ళకి ఏం చేత కాదు అంటే చాలా తప్పు మాట. అందువల్ల ఏంటంటే ఉన్న గణితాలను ఆపరేట్ చేయడం నేర్చుకునేసరికి చాలా టైం పడుతుంది. సరే, ఈ లోపుగా కుటుంబం బాధ్యతలు వచ్చేసరికి దాని మీద రీసెర్చ్ వెళ్ళలేకపోతున్నారు. కొంతమంది యంత్రవేధలతో రోజు ఛాయ్ తీసి ఇలాంటి వాటిలతో గ్రహాలు కనుక్కునేటువంటి పండితులు ఇప్పటికి కూడా ఇంకా రీసెర్చ్ చేస్తున్న వాళ్ళు రాష్ట్రంలో ప్రతి రాష్ట్రంలో ఇద్దరు ముగ్గురు ఉంటూనే ఉన్నారు. కొంతమంది వీడియోలు కూడా పెట్టారు, చూసుకోవచ్చు. కాబట్టి మన ప్రాచీన సిద్ధాంతం అంత అజ్ఞానంతో ఏం నడవలేదు. ఇన్ని వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టకుండా కేవలం ఒక పుల్లతోనే, ఒక 12 అంగుళాల పుల్లతోనే ఆ ఆకాశంలో రవి చంద్ర గమనాన్ని, చంద్రగమనాన్ని కనుక్కునే స్థాయికి, ఇతర గ్రహాల యొక్క క్యాలిక్యులేషన్స్ కనుక్కునే స్థాయికి సిద్ధాంత భాగాన్ని ఇచ్చారు. కాబట్టి అది అధ్యయనం చేసి మాట్లాడండి ఎవరైనా మాట్లాడేవాడైతే. మీ సైన్స్ గొప్పదే, నేను మీ సైన్స్ గొప్పది కాదని మాత్రం నేను అన్ను. సైన్స్ గొప్పదే. ఇవాళ అంత రకాల ఫెసిలిటీస్ వెంట వెంటనే ఇక్కడి నుంచి అమెరికాకి, అమెరికా నుంచి ఇక్కడికి ఎన్ని వేల కిలోమీటర్ల దూరం ఉన్నా కానీ కమ్యూనికేట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోయేంత పరిస్థితి వచ్చింది. ఎవరెవరు ఎక్కడున్నా కానీ మాట్లాడుకుంటున్నారు. పిల్లల్ని రోజు ఆన్లైన్లో చక్కగా చూసుకోగలుగుతున్నారు ఎక్కడున్నా కానీ. ఇటువంటి గొప్పదైనటువంటి టెక్నాలజీని ఇచ్చినటువంటి సైన్స్ని ఎప్పుడు కూడా నేను పొగుడుతూనే ఉంటాను, వాడుకుంటున్నాం కాబట్టి ఆ సైన్స్ని వాడుకుంటున్నాం, దాని కాదని. అలా అని మీరు మాత్రం మీరు డెవలప్ అయ్యారని చెప్పేసి ఇక్కడ ఖగోళ విన్యాసం ఏమీ లేదనద్దండి. మన వాళ్ళు కొత్తగా రీసెర్చ్లు ఎక్కువ చేయట్లేదు అంతే. అంతేగాని ఈ డిసెంబర్ 21, 22, మార్చి 21, 22, తర్వాత సెప్టెంబర్ 21, 22, జూన్ 21, 22 తారీఖులో జరిగేటువంటి మార్పులు తెలియనంత అజ్ఞానంగా మాత్రం మన పంచాంగానికి లేవు. దయచేసి అది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.